Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మిస్ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఉగాది స్పెషల్గా పూర్ణం బూరెలు. పూర్ణం బూరెలు చేయాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అని చాలామంది స్కిప్ చేస్తుంటారు. అందులోనూ డీప్ ఫ్రై చేయడము, ఆయిల్ ఎక్కువగా పీల్చుకోవడము, స్టఫింగ్ అనేది ఆయిల్లోకి బయటకు రావడం ఇలాంటిది జరుగుతుంది. కాబట్టి అలా ఏమీ లేకుండా సింపుల్గా చాలా టేస్టీగా వన్ డ్రాప్ ఆయిల్తో ఎన్నో పూర్ణం బూరెలను అవలీలగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. మరి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా పూర్ణాన్ని సిద్ధం చేసుకోవాలి కాబట్టి కుక్కర్లోకి ఒక గ్లాస్ నిండా శనగపప్పును తీసుకోండి. ఈ శనగపప్పు వచ్చి అర కేజీ వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పులోకి ఒకటికి రెండు సార్లు నీళ్లు మార్చుకుంటూ శుభ్రంగా పప్పును కడిగిన తర్వాత అదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల నీళ్లు పోసి కుక్కర్ను స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. పూర్ణం మంచి కలర్లో కనిపించడం కోసం చిటికెడంత పసుపును ఇష్టముంటే వేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత వేపరంతా తీసేసి ఇలా పప్పును చెక్ చేస్తున్నాను. ఇలా పప్పు పలుకుగా ఉంటేనే పూర్ణం అనేది స్టఫింగ్ బయటకు రాకుండా bobbatlu చేసినా పర్ఫెక్ట్గా ఉంటుంది. అయితే ఉడికిన ఈ పప్పును స్ట్రెయినర్లో వేసి ఒక పది పదిహేను నిమిషాలు వదిలేస్తే ఏమైనా ఎక్సెస్ వాటర్ ఉంటే వెళ్ళిపోతుంది. పదిహేను నిమిషాల తర్వాత ఇలా కాటన్ క్లాత్ పైన ఈ పప్పును పరుచుకొని ఫ్యాన్ గాలి కింద మరొక పదిహేను నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. పప్పు కంప్లీట్గా ఆరిన తర్వాతనే మిక్సీ జార్లోకి ఒకటి పావు వరకు షుగర్ వేసుకొని చక్కెర పొడిని చేసుకోవాలి. మనము ఒక గ్లాసు శనగపప్పు తీసుకున్నాం కాబట్టి ఒకటికి ఒకటి పావు మాత్రం షుగర్ వేసుకోండి. ఈ స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది కాబట్టి ఈ కొలత ప్రకారం తీసుకోండి. మంచి టేస్ట్ ఫ్లేవర్ కోసం ఒక మూడు నాలుగు యాలకులను వేసుకొని వీలైనంత సన్నగా గ్రైండ్ చేసుకోండి. కొత్తగా పెళ్ళైన వారు లేదా ఫస్ట్ టైం bobbatlu కానీ బూరెలు కానీ చేసేవారు పూర్ణాన్ని ఈ పద్ధతిలో ప్రిపేర్ చేయండి. అస్సలు ఫెయిల్ అయ్యే ఛాన్స్ లేకుండా పూర్ణం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా ముందుగానే చక్కెరని పొడి చేసి ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనము కాటన్ క్లాత్ పైన ఆరబెట్టుకున్న పప్పును కొంచెం కొంచెం మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. అయితే మిక్సీ జార్ ఫుల్గా నింపకండి, సగం మాత్రమే వేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేయండి. చూడండి, ఎక్కడ కూడా పలుకులు బద్దలు లేకుండా పౌడర్లా వచ్చేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. కాబట్టి పప్పు కంప్లీట్గా ఆరిన తర్వాతనే ఇలా మిక్సీ జార్లోకి సగం మాత్రమే వేసుకుంటూ మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేయండి. ఎక్కడ కూడా పలుకులు ఉండద్దండి, ఎందుకంటే ఇదే పూర్ణంతో మనం bobbatlu చేసినా బయటకు రాకుండా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పప్పు పొడిని కూడా మనం ఇంతకుముందు షుగర్ పౌడర్ వేసిన గిన్నెలోకే వేసేసుకోండి. మళ్ళీ ఇదే ప్రాసెస్లో మిగతా పప్పును కూడా మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేస్తూ ఈ పప్పు పొడిని కూడా అదే బౌల్లోకి వేసుకోండి. ఇలా పూర్తిగా గ్రైండ్ చేసిన ఈ పప్పు పొడిని చక్కెర పొడిని రెండు ఈక్వల్గా ఈవెన్గా కలిసేటట్టు వేళ్ళతో స్క్వీజ్ చేస్తూ ఇలా కలిపామంటే మనకు పూర్ణం అనేది రెడీ అవుతుంది. చాలామంది పూర్ణం ప్రిపరేషన్కు మిక్సీ పట్టకుండా పప్పును ఉడికించి బౌల్లోకి వేసుకొని బెల్లాన్ని కానీ షుగర్ని వేసుకొని పప్పు గుత్తితో రుద్దుకుంటూ ఉడికించుకుంటూ పూర్ణాన్ని ప్రిపేర్ చేస్తారు. కానీ ఈ ప్రాసెస్లో చేయండి, అస్సలు పూర్ణం చేసిన కష్టం అనేది అనిపించదు. పూర్ణం కూడా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. చూడండి పూర్ణం ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలాంటి పూర్ణంతో మనం బూరెలు కానీ bobbatlu కానీ ఏది చేసినా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. పూర్ణం రెడీ అయింది కదా. ఇప్పుడు బూరెల కోసం చాలామంది పప్పును నానబెట్టడము, గ్రైండ్ చేయడం అలా చేస్తారు కదా, అలా ఏమీ అవసరం లేదు. దానికి కూడా ఈజీ మెథడ్లో నేను రెసిపీని చూపిస్తాను చూడండి. ఒక బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోండి. మంచి క్రిస్పీగా టేస్టీగా రావడం కోసం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఇడ్లీ రవ్వను వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు మాత్రమే సాల్ట్ వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడాని వేసుకోండి. వీటన్నిటిని ఓసారి కలిపేసి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ దోశ బ్యాటర్ ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలోకి వచ్చేటట్టు వాటర్ని యాడ్ చేస్తూ ఉండండి. మనము మామూలుగా అయితే పూర్ణం బూరెలకు రాత్రి పప్పు బియ్యం కలిపి నానబెట్టి మరుసటి రోజు పిండి పులిసిన తర్వాత చేస్తాము. అలా చేస్తే ప్రాసెస్ ఎక్కువగా ఉండడమే కాకుండా ఆయిల్ చాలా ఎక్కువగా పీల్చుకుంటుంది. మీరు ఈ పద్ధతిలో చేయండి, చాలా ఈజీగా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. బ్యాటర్ను ప్రిపేర్ చేసిన తర్వాత స్టవ్ పైన ఇలా గుంత పొంగడాల పీటను పెట్టేసుకొని కొంచెం వన్ డ్రాప్ ఆయిల్నే అన్ని గుంతల్లో వచ్చేటట్టు వేసేసుకోండి. తర్వాత ఇలా ఒక్కొక్క పూర్ణం బాల్ను డిప్ చేస్తూ ఈ పొంగడాల పీటలో వేసేసుకోండి. అంతే. ఇలా వేసిన తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని దీనిపైన క్యాప్ పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ అలా వదిలేయండి. చూడండి, టూ త్రీ మినిట్స్ తర్వాత చక్కగా గోలుతుంది కదా. మరొక వైపు టర్న్ చేసి మళ్ళీ సిమ్లోనే మరొక రెండు మూడు నిమిషాల పాటు అలా వదిలేయండి. అంతే, ఒక త్రీ ఫోర్ మినిట్స్లోనే మనకు కరకరలాడే పూర్ణం బూరెలు రెడీ అయిపోతాయి. రెండు వైపులా మంచి కలర్లోకి మారిన తర్వాత ప్యాన్ నుంచి సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడు ఈ పూర్ణం బూరెలను టేస్ట్ చేసి చూడండి. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. మామూలుగా మీరైతే పూర్ణం బూరెలకు డీప్ ఫ్రై చేయడము, స్టఫింగ్ అనేది ఆయిల్లో పడిపోవడము అలాంటి కష్టం లేకుండా ఎవరైనా చేసేంత ఈజీగా, ముఖ్యంగా చాలా టేస్టీగా ఉంటాయి ఈ పూర్ణం బూరెలు. తప్పకుండా ఈ ఉగాది పండగకి మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి.